Hello everyone, welcome back to our channel. Bhogi శుభాకాంక్షలు అండి. ముందుగా భోగి శుభాకాంక్షలు అంటే మా ఊర్లో భోగి ఎలా చేస్తారో చూసేయండి. మరి ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుందో నాకు మళ్ళీ కామెంట్ చేయండి. ఇక్కడ మా సైడ్ అయితే భోగి పండ్లు అలా ఏం పోసుకోమండి, పిల్లలకి పోయము. కానీ భోగి ఎలా చేస్తామో చూడండి, ఎంత బాగుంటుందో మా విలేజ్లో. మాది ఒక చిన్న విలేజ్ అండి, ఒక ఫిఫ్టీ హౌస్. ఇక్కడ విలేజ్లో చిన్న విలేజ్ కదా, యాభై ఇళ్ళు దాకా ఉంటాయండి. ఇలా వేస్ట్గా ఉంటాయి కదండి భోగి మంటల్లో ఈ విధంగా వేసి కాల్ చేసుకుంటారండి. వేస్టేజ్నంతా వేస్ట్గా ఉన్న స్టిక్స్ని ఇలా చెత్తని అంతా తీసుకుని వచ్చి ఇలా మంటలు పెట్టుకోవడం అనేది కామన్. ఈ విధంగా అయితే భోగి మంటలు అయితే అయిపోయిన తర్వాత అయితే గాలిపటాలండి. మామూలుగా మా పిల్లలు అయితే ఇక్కడ పేపర్స్తో చేసి చాలామంది ఆడారు, కానీ నేను ఆ వీడియో ఆ రోజు నాకు గుర్తు లేకుండా తీసుకోలేదు. ఇంకా ఈ రోజు అయితే మా బాబుకి ఇలా తెచ్చిచ్చారు. ఒకటి అయితే వాడు రెండు తెచ్చారండి, పాపకు ఒకటి బాబుకు ఒకటి అని. ఒకటైతే దాన్ని గాలికి వదిలేసరికి అది ఏమైందంటే ఎంత చిరిగిపోయింది. సో దీన్ని నేను వదులుతాను చూడండి రా, ఎంజాయ్ చేయరా అని చెప్పేసి వదిలి చూపిస్తున్నాడు. గాలిపటాలతో ఎంజాయ్మెంట్ అయిపోయింది. ఇక్కడ సంక్రాంతి అంటే గాలిపటాలు, భోగి మంటలు, గుడి దీపాలు, ఇంకా కోళ్ళు కోయడం, పొట్టేలు నరకడం ఇలాంటివి ఉంటాయండి ఇక్కడ ఊర్లో మామూలుగా. నెక్స్ట్ గుడికి ఎలా వెళ్తారు, అక్కడ పూజలు ఎలా చేస్తారో చూడండి. ఇక్కడ ఈ రోజు భోగి రోజు నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ అయితే ఎక్కువ తింటూ ఉంటారు చేసి, ప్రతి ఒక్క ఇంట్లోనూ నాన్ వెజ్ అయితే కంపల్సరీ తింటూ ఉంటారు.
పైకి.
ఇలా గంపలన్నీ ప్రతి ఇంటికి గంపలు ఎత్తుకుని వెళ్తారు. ఒకసారి ఈ వీడియో చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే నాకు తప్పకుండా విలేజ్ మెమరీస్ని చాలా ఎలా ఉందని కామెంట్ చేయండి.
பேரை பிடிக்குமா?
ఈ విధంగా ఆ సౌండ్స్ అనేది ఎంత బాగుంటుంది కదండి చెవులకు వినడానికి, చాలా చాలా బాగుంటుంది. ఇలా గంపలన్నీ ఎత్తుకుని వచ్చి ఏం చేస్తారని మీకు డౌటా? అంటే తెలిసిన వాళ్ళ కోసం కాదండి ఈ వీడియో. విలేజ్ మెమరీస్ అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చాలా చాలా బాగుంటుంది చూడడానికి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ గుడి చుట్టూ ఒక రెండు రౌండ్ మూడు రౌండ్లు వేసేసిన తర్వాత ఈ గంపలన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ పొయ్యి పెట్టి పొంగల్ చేస్తారండి. పొంగల్ అంటే అన్నం చేస్తారనమాట. అక్కడ పొయ్యి పెట్టి వాళ్ళు ఎవరెవరు తెచ్చుకున్నారో ఇలా చూడండి ఈ విధంగా అయితే చేస్తారు. వాళ్ళు మంటలు పెడతారనమాట. ఇది కూడా భోగి మంటలతో ఒక భాగమే అనుకుంటాను విలేజ్లో. ఇలా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నం అయ్యేసరికి ఇంకా అందరూ ఏం చేస్తారంటే కొంతమంది అక్కడికి వచ్చిన వాళ్ళు అన్నం చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా మిగిలిన వాళ్ళు పూజకు డెకరేషన్ అనేది దేవుడికి చేస్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి ఎంత ఎంత బాగా చేస్తున్నారు అనేది. ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్ కదండి.
ఈ విధంగా అయితే మంటలు స్టార్ట్ అయిపోయాయి. కొందరికైతే అన్నం అయితే సగం దాకా ఉడికిపోయింది. అన్నం అయ్యేదాకా పూజ అయితే చేయరు. అన్నం అయిన తర్వాత ఆ అన్నంని దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. దీపాలంతా కూడా ఆ తర్వాతే స్టార్ట్ చేస్తారండి. దీపాలన్నీ తీసుకుని వచ్చింటారు కదా, మళ్ళీ దీపాలను తీసుకుని వెళ్ళి అక్కడ గుడికాడ అంటిస్తుంటారు. చూద్దామా ఇప్పుడు మరి అన్నం అయితే రెడీ అయిపోయినట్టుంది. ఇంకా అన్నం అయిపోయింది కాబట్టి ఇంకే ఇప్పుడైతే అన్ని పూజలకి తెచ్చుకున్నాం కదా, వాటిని అంతా ఇక్కడ పెట్టి ఒక్కసారి దీపాలు వెలిగించుకుంటాము. అంతా రెడీ చేసుకుంటామండి. ఫస్ట్ ప్లేట్లో పెట్టి అన్నీ ఈ విధంగా అయితే పూజలు అనేవి చేసుకుంటాము. చూసారా ఎంత బాగుంది కదండి. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్
இந்த அப்பா யாரா பேசின உட்காந்துக்கணும் தம்மனா வரதம்மா இப்ப கரெக்டா வரணும். யார் மேல ஒருத்தர் மேல வரட்டும்.
அந்த அம்மா தைகளுக்கு யாருக்கான வந்தா வார்த்தை இல்லைன்னா மான கம்முன்னு இருக்கு.
நான் நின்னுக்கிற புரியா இதெல்லாம் இதை என் செல்ல புரியா அதுல பிடிச்சி எனக்கு செல்லு போய் யாருது அது?
போலீஸ் என்ன பண்ணிடுது?
இது எனக்கு எனக்குறா போய்.
ఇంకైతే నాన్ వెజ్ అన్నాం కదండి, నాన్ వెజ్ రెడీ అయిపోవాలి కదా. మరి నాన్ వెజ్కి రెడీ చేసుకుందామా. ఇంకా మసాలా ఈ విధంగా ఆయిల్ అన్నీ వేసేసి chicken curry, sorry chicken curry కాదండి, ఇది మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ ఎలా చేయాలో ఆల్రెడీ నేను వీడియోలో మీకు పెట్టాను, కానీ ఈరోజు ఇంకా నేను భోగి కాబట్టి ఈ వీడియో యాడ్ చేయాల్సి వచ్చింది. మా సైడ్ ఇలా చేసుకుంటాం కాబట్టి ఇంకా రైసు సంగటి అంతా చేశాను, కానీ వీడియో అయితే తీయలేదు. జస్ట్ మటన్ కర్రీ మాత్రం నేను చేయడం చూపిస్తున్నాను. చాలా చాలా అంటే టేస్టీగా బాగా కుదిరింది. చూడండి ఒకసారి వీడియోని. ఇంకైతే ఈ విధంగా బాగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ మసాలాలని అల్లం పేస్టు, వెల్లుల్లి అంతా నేను దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ వేసాక బాగా ఆయిల్లో కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలా ఈ విధంగా అయితే బాగా ఈ మసాలాలో ఫ్రై చేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఉప్పు వేసుకుని టేస్ట్ సరిపోయిందా లేదా చూసుకోండి. కారం ఉప్పు ఇక్కడ చూసుకోవచ్చు మనము. టేస్ట్ చూసుకున్న తర్వాత ఆరు విజిల్స్ ఉడికిపెట్టేయాలండి. ఉడికిన తర్వాత కర్రీ ఎలా రెడీ అయిందో ఒకసారి చూసేయండి. అంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. ఈ వీడియో తీసిన అబ్బాయికి ప్రత్యేకంగా thank you, thank you so much.